హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. ఈరోజు నేను త్రినాథ మేళ త్రిమూర్తుల వ్రతం అయితే చేస్తున్నాను. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ఫోటో ఉంటే మనము త్రినాథ మేళ త్రినాథ వ్రతము, వ్రతమన్నా త్రినాథ మేళ అన్నా ఒక్కటేనండి. ఈ పూజ ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు. ఈ వ్రతం వచ్చేసి కార్తీక మాసం, శ్రావణ మాసం, వైకాసం వైశాఖ మాసం, మాఘమాసంలో చేసుకుంటే చాలా మంచిది. దీని పూజా విధానం లాస్ట్ వరకు అయితే చూడండి. ఈజీగా ఎంతో మహిమనిచ్చే త్రినాథ మేళ అండి ఇది. ఈ వ్రతము ఏడు మేళాలు చేసుకోవచ్చు, ఐదు మేళాలు, లేకుంటే మూడు మేళాలు, ఇంకా ఓపిక లేకుంటే ఒక్క మేళ అయినా సమర్పించుకుంటే చాలా మంచిది. మేళ అంటే త్రినాథ వ్రతమేనండి. అయితే ముందుగా ఈ వ్రతానికి సంబంధించి మీకు వీడియో క్లియర్గా ఉంటుంది. వీడియోకి ఒక లైక్ చేసి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో అయితే కావాలనుకునే వారికి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మా ఛానల్లో చాలా ఉన్నాయండి, పూజలు వ్రతాలకు సంబంధించి. Sri Rama all in one అంటే అన్ని వీడియోస్ రోజు రెగ్యులర్గా అప్లోడ్ చేస్తుంటాను. తప్పకుండా ఛానల్ని లైక్ చేసి, వీడియోకి ఒక లైక్ చేసి, ఛానల్ని సపోర్ట్ చేసి కావాలనుకునే వారికి షేర్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ముందుగా ఈశాన్య మూలగా పసుపు రాసి బొట్లు పెట్టి అందంగా ముగ్గులు వేసుకోవాలి. ముగ్గులు వేసుకున్న తర్వాత పీటకి పసుపు రాసి బొట్లు పెట్టి పీట పైన ఒక తమలపాకు వేసి ఆ తమలపాకు పైన కొన్ని బియ్యం వేసుకొని ఈశాన్య మూలగా త్రిమూర్తుల ఫోటోకి బొట్లు పెట్టి కుంకుమ బొట్లు గంధం బొట్లు పెట్టి పీట పైన కూర్చోబెట్టుకోవాలి. ముందుగా దీపాలకి మనము పూజకు వాడే సామాగ్రిని అంతటినీ ఇలా పూజకి స్టార్ట్ చేయక ముందునే ఈ విధంగా అన్నిటికి బొట్లు పెట్టుకో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి కూర్చునేటప్పుడు లేవకుండా అన్నీ పక్కనే ఉండేటట్టు రెడీ చేసుకొని మనం పూజ దగ్గర కూర్చొని స్టార్ట్ చేసామంటే లేవకుండా పూజ ఈజీగా చేసుకోవచ్చు. అయితే ఈ పూజ విధానం వచ్చేసి పత్తితో వెలిగించరండి దీపాలు. గావంచ అంటే పంచి పంచి అంచు కట్ చేసుకొని మూడు ఒత్తులు అయితే చేస్తారు. ఈ మూడు ఒత్తులు మూడు ప్రమిదలు చేసి, అంటే మట్టి ప్రమిదలే వెలిగించాలి. అంటే కథలోనే ఉంటుందన్నమాట మూడు మట్టి ప్రమిదలు. ఇంకా కొంతమంది అయితే మట్టి తెచ్చుకొని కూడా చేస్తారనమాట. అలా పవిత్రంగా మట్టి తెచ్చి మూడు ప్రమిదలు చేసి, మూడు ప్రమిదలు కొంచెం ఆరిన తర్వాత అందులో నువ్వుల నూనె అయితే పొయ్యాలి. నెయ్యి అవేమి ఉండవండి, ఒక్క నువ్వుల నూనెతోనే ఈ వ్రతం అయితే చేస్తారు. ఈ పంచి అంచు కట్ చేసుకొని ఇలా రెండు కలిపి ఒక ఒత్తి చేసి మూడు ఒత్తులుగా వెలిగించుకోవాలి. మూడు దీపాలు. త్రిమూర్తులు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కదా. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి మూడు ఒత్తులు అయితే రెడీ చేసుకోవాలి. నేను త్రిమూర్తుల ఒత్తి అనేసి ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను కదా, ఆ ఒత్తి వచ్చేసి ఈ దేవుడి కోసమే, ఈ వ్రతం కోసమే నేను రెడీ చేసి ముందే ఉంచుకున్నాను అనమాట.
ఎప్పుడైనా పూజలు వ్రతాలు చేసేటప్పుడు వెనక ఇలా జేగుర్తు అలికి ఫోటోలు నిల్చోబెడితే చాలా మంచిది. ఖాళీగా ఒట్టి గోడ కాకుండా ఈ విధంగా జేగుర్తు అలికి పొన్న అని ఉంటుంది, కంపల్సరీ పెట్టుకుంటే చాలా మంచిది. అంతే, ఒక్కొక్కరి విధానం ఒక్కొక్కటి, మన సాంప్రదాయాన్ని మనం పాటించుకోవాలి. త్రిమూర్తులకి బొట్లు పెట్టి ఇలా ఈశాన్య మూలగా పీట పెట్టి తమలపాకుపై బియ్యం పెట్టి కొంచెం పసుపు కుంకుమ వేసుకొని త్రిమూర్తుల ఫోటో కూర్చోబెట్టుకోవాలి. అయితే ఈ త్రిమూర్తుల త్రినాథ వ్రతం అంటే మూడు కలశాలు, అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కదా. మూడు తమలపాకులు వేసుకొని కొంచెం కొంచెం బియ్యం వేసుకొని మూడు చెంబులతో నీళ్లు పెట్టుకోవాలి. మూడు చెంబుల్లో పసుపు కుంకుమ వేసుకొని మర్రి కొమ్మలు, ముఖ్యంగా ఈ వ్రతంకి మర్రి కొమ్మలు చాలా అవసరము. ఎక్కడున్నా మర్రి కొమ్మలు తెచ్చిన తర్వాతే ఈ వ్రతము స్టార్ట్ చేసుకోవాలి. ఆ మూడు చెంబుల్లో వేసుకున్న తర్వాత మూడు కొబ్బరికాయలు పెట్టుకొని, త్రిమూర్తులు కదా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, మూడు కొబ్బరికాయలు. మూడు కొబ్బరికాయలు ఒకవేళ లేకుంటే ఒక్క కొబ్బరికాయ అయినా పెట్టి పూజించుకోవాలి. ఆ ఒక్క కొబ్బరికాయ విష్ణుమూర్తికి పెట్టాలి. అంటే మధ్యలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కదా, విష్ణుమూర్తికి పెట్టాలి. చెంబులో పసుపు కుంకుమ వేసుకొని మూడు మర్రి కొమ్మలు, ముఖ్యంగా మర్రి కొమ్మలు ఈ వ్రతంకి అయితే కావాలి. మూడు చెంబుల్లో మూడు మర్రి కొమ్మలు వేసి మూడు కొబ్బరికాయలు మూడు చెంబుల పైన పెట్టాలి. త్రిమూర్తులుగా భావించి మూడు కొబ్బరికాయలు. ఒకవేళ మూడు కొబ్బరికాయలు లేకుంటే ఒక్క కొబ్బరికాయతో కూడా మనం పూజించుకోవచ్చు. నేను ఇంతకు ముందు వీడియోలో మూడు కొబ్బరికాయలతో ఎలా చేశాను అన్నది వీడియో అప్లోడ్ చేశాను. ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. ఇప్పుడైతే ఒక్క కొబ్బరికాయతోనే పూజ చేస్తున్నాను. ఇలా కూడా చేసుకోవచ్చు. మన ఇష్టం, మనకి ఓపిక తాహతగా మించి కాకుండా మనకి ఎంతలోనుంటే అంతలోనే పూజ చేసుకోవాలి. ఇలా చేయాలి, అలా చేయాలి, ఇంత చేయాలి అనేమి ఉండదు. మనం భక్తి శ్రద్ధలతో పూజ లోపమునను భక్తి లోపం ఉండకుండా మనసు నిర్మలంతో ప్రశాంతంగా మెయిన్ త్రిమూర్తులకి ఆకు వక్క గంజాయి నూనె ఈ మూడు ఉంటే చాలు మనకు త్రినాథ మేళ అయితే మనం జరిపించుకోవచ్చు. ఇలా మర్రి కొమ్మలతో అలంకరించుకున్న తర్వాత ఒక దండ త్రిమూర్తులకు వేసుకోవాలి. అయితే ఇందులో కథ ఉంటుంది. ఈ కథ చదివామంటే చాలు, విన్నా కానీ చదివినా కానీ చాలా మంచిది. అంటే తొలి జాములోనే ఈ వ్రతం ప్రారంభించుకోవాలి. అంటే సాయంత్రం ఆరు గంటలకు ప్రారంభించుకోవాలి ఈ వ్రతము. సాయంత్రం చేస్తారు. అన్ని వ్రతాలు అయితే మనం పొద్దున చేస్తాం కదా, ఈ త్రినాథ మేళ వ్రతం అనేది సాయంకాలం చేసే వ్రతము. దీనికి ఉపవాసము అవేం ఉండవు. ఒక నాన్ వెజ్ తినకంట ఉంటే సరిపోతుంది.
ఇలా పూజించుకొని త్రిమూర్తుల వ్రతము చేసుకుంటే అనుకున్నది నెరవేరుతుంది. ఇంట్లో కలహాలు కష్టాలున్నా తొందరగా తీరిపోతాయి. ఎంత కష్టమున్నా ఈ వ్రతం గట్టి నమ్మకంతో, మన నిర్మలమైన మనస్సుతో, కోరికతో, నమ్మకంతో ఈ పూజ చేసుకుంటే అనుకున్నది తప్పకుండా నెరవేరుతుంది. అయితే ఈ కథ చదివినప్పుడు, అష్టోత్తరం చదివినప్పుడు జై బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి జై అనాలి. మళ్ళీ మధ్యలో లాస్ట్ అయిపోయిన తర్వాత అనాలి, అష్టోత్తరం చదివిన తర్వాత అనాలి, మళ్ళీ కథ స్టార్ట్లో అనాలి, మళ్ళీ లాస్ట్కి అనాలి. ఇలా అందరికీ ఇరుగు పొరుగు వారికి ఈ వ్రతంకి పిల్లలకి ఎక్కువ మందికి పిలిచి కూర్చోబెట్టి ఈ కథ చెప్పాలి. పిల్లలకు కూడా వినేలా కూర్చోబెట్టాలి. ఇలాంటి పూజలు వ్రతాలు ఇప్పటి మన జనరేషన్కే కొంతమందికి తెలియవు, ఇంకా ఉన్న పిల్లలకి తెలియాలంటే చాలా కష్టం. కాబట్టి ప్రతి ఒక్కరూ మన సాంప్రదాయాన్ని, మన వ్రతాలని, మన పూజల్ని ఆచరించి మన పిల్లలకు కూడా వినేలా, వాళ్ళకు కూడా ఎంతో కొంత తెలిసేలా ఆ పూజలు వ్రతాలు చేసి వాటి నియమాలు కూడా పిల్లలకు చెప్పాలి. ఒకవేళ చెయ్యకున్నా కానీ ఈ వ్రతం ఇలా ఉంటుంది, ఈ వ్రతం ఇలా ఉంటుంది, ఇలా చెయ్యాలి అని వాళ్ళకి చెప్పాలి. చెప్పడం మన బాధ్యత. మన పెద్దలు మనకిచ్చారు, మనం మన పిల్లలకి ఇవ్వాలి. ఇలా మూడు మూడు త్రిమూ అదే త్రిమూర్తులకి మూడు కలశాలతో ఇలా పూజించుకున్న తర్వాత మూడు దీపాలు అయితే పెట్టేసుకోవాలి. మూడు దీపాలు పెట్టేసుకొని పక్కకి గణపతికి చేసాము కదా, గణపతికి ఒక దీపం వెలిగించి బెల్లం ముక్క నైవేద్యం అయితే పెట్టుకోవాలి. మనం పూజ చేసేటప్పుడు అన్నీ మన పక్కన ఉంటే మనము పూజ నుంచి కూర్చున్న తర్వాత లేవకుండా అన్నీ ముందే సిద్ధం చేసుకోవాలి. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోకైతే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ షేర్ చేయడం వల్ల మరింతమంది చూసే అవకాశం ఉంటుంది. వీడియో చేసినందుకు నాకు, చూసినందుకు మీకు ప్రతిఫలం అయితే వస్తుంది తప్పకుండా. ఈ మూడు దీపాలు రెండు రెండు దీపాలు తమలపాకులో పెట్టి వెలిగించుకోవాలి. మూడు ఆకులు మూడు వక్కలు వేసి మూ త్రిమూర్తులు ముగ్గురికి మూడు దగ్గరలు పెట్టేసుకోవాలి. తాంబూలం పెట్టేసుకోవాలి. అయితే ముఖ్యంగా ఇది ఇందులో వ్రతంలో గంజాయి గంజాయి అందరికీ దొరకదు. ఒకవేళ దొరకనప్పుడు అవే ధూపం కుద్దులు ఉంటాయి కదా, అవైనా తెచ్చి ధూపం వేసుకోవచ్చు. లేకుంటే దొరికినప్పుడు మూడు చూడండి, మూడు ఆకులలో మర్రి ఆకులలో కొంచెం డప్పల్లా కట్టి అందులో గంజాయి పెట్టి ఈ మూడు చెంబుల మీద కూడా త్రిమూర్తుల పైన పెట్టాలి. అలా పెట్టిన తర్వాత ధూపం కూడా ఈ గంజాయితోనే ధూపం వేయాలి. కథ చదివితే మీకు అంతా క్లియర్గా ఉంటుంది. త్రినాథ వ్రతము, త్రినాథ మేళ కథ అంటే బుక్ స్టాల్లో బుక్ దొరుకుతుంది. చాలా ఈజీ, ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు. త్రిమూర్తుల ఒత్తంటే ఇదేనండి. నేను ఇది వీడియో కూడా అప్లోడ్ చేశాను, ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి.
త్రినాథ ఒత్తి పె వెలిగించితే మంచిది కార్తీక మాసంలో అంటే ఈ ఒత్తి ముందే నేను రెడీ చేసి ఉంచేసుకున్నాను. ఇలా నువ్వుల నూనె పోసి మూడు దీపాలు అయితే వెలిగించుకోవాలి. పంచి అంచుతోనే దీపం వెలిగించాలి. ఏ ఏ కథ, ఏ వ్రతము, ఏ నియమాలు ఎలాగుంటే అలానే చెయ్యాలి, అలా చేసుకోవచ్చు, ఇలా చేసుకోవచ్చు అని అయితే మనం తొందరపడి నిర్ణయాలు మార్చకూడదు. ఇంకా ఛానల్లో చాలా పూజలకు సంబంధించి ఉన్నాయండి. ఈ కార్తీక మాసం అంతా ఈ దేవుళ్ళ వీడియోలే అయితే అప్లోడ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో చాలా వెరైటీగా వీడియోస్ అయితే ఉంటాయి. ఇంకా లలితాదేవి వ్రతము, లలితాదేవి మణిద్వీప వర్ణన వ్రతం లాస్ట్ వారం అయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ అయితే ఎవ్వరూ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేసి ఇప్పుడు హైప్ అని వచ్చింది, ఆ హై పాయింట్ కూడా ఇస్తారని అయితే కోరుకుంటున్నాను. మధుసూదనుడని ఒక పేద బ్రాహ్మణుడు ఉంటాడు. ఆ బ్రాహ్మణుడికి ఇద్దరు పిల్లలు, కానీ పోషించడానికి రోజు తినడానికి కూడా తిండి ఉండదు. అప్పుడు పస్తులతో అలా ఉంటారు. అప్పుడు భార్య చెప్పి ఏమ ఒక ఆవు అయినా కొని తండి సిరిపురం సంతలో అంతే సిరిపురం సంతకైతే బ్రాహ్మణుడు వెళ్తాడు. అంటే ఇంట్లో చిల్లర సామాన్ అంతా అమ్మితే ఒక ఐదు రూపాయలు అయితే వస్తుంది. ఆ ఐదు రూపాయలు పట్టుకొని సిరిపురం సంతకు వెళ్తే వెళ్ళే తోవలో ఆ మర్రి చెట్టు పొదల్లో త్రిమూర్తులు ప్రత్యక్షమై, ఓ బ్రాహ్మణుడా ఎక్కడికి వెళ్ళుచున్నావు అని అంటే సిరిపురం సంతకంటే మాకు ఒక మూడు వస్తువులు తే అని అడుగుతారు. అడిగితే అయ్యా నా దగ్గర ఏమీ లేదు నేను తేయడానికి, నా భార్య పిల్లలు పస్తులతో ఉన్నారంటే మర్రి పొద మర్రి చెట్టు పొదల్లో మూడు పైసలు ఉంటాయి, ఆ పైసలతో మాకు ఈ సామాగ్రి తెచ్చిపెట్టు అని అంటారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు మర్రి చెట్టు పొదల్లో మూడు పైసలు తీసుకుని ఇంకా ఉన్నాయేమనో చూస్తాడు. అంతే ఉంటాయి, ఇంకా ఎక్కువ ఉండవు అని త్రిమూర్తులు అంటారు. అప్పుడు అయ్యా ఏమేమి తేవాలో చెప్పండి అంటే మూడు పైసలు, ఒక పైసా గంజాయి, ఒక పైసా ఆకు వక్కలు, ఒక పైసా నూనె తెమ్మంటారు. అప్పుడు అయ్యా ఆకు వక్కలు గంజాయి అయితే తేగలను, కానీ నూనె తేవడానికి నా దగ్గర ఏమీ లేవు పాత్రలు అని అంటే నీ గావంచాలో పోసుకొని తే అంటాడు. అప్పుడు బ్రాహ్మణుడు బిత్తిరిపోయి చూస్తుంటాడు. మా త్రిమూర్తుల్ని నమస్కరించుకొని స్మరించుకొని నువ్వు ఆ పంచిలో నూనె పొయ్యమని చెప్పు అని అంటారు. అయితే ఆ పంచిలో నూనె ఎలా ఆగింది, అక్కడ బ్రాహ్మణుడికి తిలకలవాణి మోసం ఎలా చేశాడు అన్నదైతే వీడియో బుక్ స్టాల్లో బుక్ ఉంటే దొరుకుతుంది, అడిగితే ఒకసారి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇలా మూడు దీపాలు వెలిగించిన తర్వాత పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు వేసి నమస్కరించుకొని ప్రసాదము వడపప్పు అంటే పెసరపప్పు నానబెట్టి అరటిపండు బెల్లం కలిపి ఒక పక్కన పళ్ళెంలో వేసి ఉంచుకోవాలి. పళ్ళెంలో వేసుకున్న తర్వాత వినాయకునికి బెల్లం ఒక నైవేద్యం పెట్టాలి. మూడు ఆకులు, మూడు వక్కలు, మూడు త్రిమూర్తులకి మూడు ఆకులు, మూడు వక్కలు మూడు దగ్గరలు పెట్టి నమస్కరించుకోవాలి. అయితే మెయిన్ ప్రసాదం వడపప్పు. ఇంకా కావాలంటే మన ఇష్టం, ఇంకా ఏమైనా పెట్టుకోవచ్చు. అటుకులు ప్రసాదం పెట్టాను. అలాగే మామిడి పండు అంటే త్రిమూర్తులకి చాలా ఇష్టము, మామిడి పండు అయితే పెట్టాను. ఈ కాలంలో దొరకవు కానీ ఆ వచ్చే తోవలో కనిపిస్తే తీసుకున్నామన్నమాట. ఇలా పూజించుకున్న తర్వాత ముందు పసుపు గణపతిని నమస్కరించి పూజించుకున్న తర్వాత పూజ ద్రవ్యాల మీద గంగ నీళ్ళు చల్లుకోవాలి. గోత్రనామాలు చదివి గంగ నీళ్ళు చల్లుకొని ఆచమనీయం చేసుకోవాలి. అంటే తీర్థం తీసుకోవాలి. మూడు సార్లు తీసుకొని నాలుగోసారి కడిగేసుకొని అష్టోత్తర నామాలు చదువుకోవాలి. ఇది త్రినాథ మేళ అంటే త్రినాథ మేళ వ్రతం అంటే ఇలా బుక్ స్టాల్లో అడిగితే ఈ బుక్ దొరుకుతుంది. ముందుగా అయితే నేను త్రినాథ అష్టోత్తరం అయితే చదువుకున్నాను. అష్టోత్తరం చదివిన తర్వాత ప్రదక్షిణలు చేసి స్వామిని నమస్కరించుకొని కొన్ని అక్షంతలు చేత్తో పట్టుకొని కథ చదువుకోవాలి. కథ చదువుకొని కథ చదువుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, చాలా ఈజీ. ఇలా కథ చదువుకున్న తర్వాత స్వామివారిని ధూపం, ఈ ధూపమే ఎక్కువ ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ధూపం వేసి గంజాయి వేయాలి ఈ ధూపంలో. ఈ గంజాయి ధూపం అయితే దేవుణ్ణి సమర్పించుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కథ చదువుకున్న తర్వాత ధూపం వేసి హారతి ఇచ్చుకోవాలి. అంతేనండి, త్రినాథ మేళ వ్రతం అయితే పూర్తిగా అయిపోయినట్టే. ఇలాంటి వీడియోస్, పూజలు, వ్రతాలు కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, పూజలు, వ్రతాలు, నోములు కావాలంటే ఒకసారి చెక్ చేయండి. ఛానల్లో అన్ని వీడియోస్ క్లియర్గా ఉంటాయి. ఇది మూడు కొబ్బరికాయలతో పూర్తిగా ఎలా చేయాలన్నది కూడా వీడియో ఉంది. ఇప్పుడైతే హారతి ఇచ్చుకుంటున్నాను. హారతి ఈ బుక్లోనే చిన్న పాట అయితే ఉంటుంది, మన ఇష్టం పాట పాడినా కానీ ఇలా హారతి ఇచ్చుకున్నా కానీ. హారతి ఇచ్చిన తర్వాత దేవునికి నివేదించి మనం కొంచెం దేవుడి దగ్గర బొట్టు పెట్టుకొని హారతి తీసుకొని నమస్కరించుకొని ముందుగా వచ్చిన అంటే మా చిన్నప్పుడు ఇంటికి బ్రాహ్మణులు వచ్చి కథ చదివేవారు. లేకుంటే ఎవరైనా చదివే వాళ్ళు పెద్దోళ్ళు ఉంటే వాళ్ళు చదివేవారు. వాళ్ళకి ఫస్ట్ ప్రసాదం ఇచ్చి మిగతాది ఇరుగు పొరుగు వారికి పిల్లలకి పంచిపెట్టే వాళ్ళము. ఇప్పుడు మనకి ఎవరికి చదువు వచ్చినా చదువుకోవచ్చు, చేసుకోవచ్చు. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నాకు వచ్చే విధంగా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేశాను. చెప్పే విధానం ఏమైనా పొరపాటు ఉంటే క్షమించండి. వీడియోకి ఒక లైక్ చేయండి, కావాలనుకునే వారికి షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందన్నది అయితే కామెంట్ చేయండి. అనుకున్నది నెరవేరాలంటే తప్పక ఈ వ్రతం చేయండి. Thanks for watching.